హాయ్ అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Amma Chethi Vanta kitchen and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఇక్కడ చాలా టిప్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కువగా హంగామా లేకుండా, మసాలాలు లేకుండా చాలా సింపుల్గా అందరికీ ఇంట్లో అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చేస్తున్నాం అన్నమాట. చాలామందికి ఫిష్ ఫ్రై చేసేటప్పుడు పెన్నంకి అతుక్కపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇక్కడైతే మంచి టిప్స్ అనేది షేర్ చేస్తున్నాను. అలాగే ఫిష్ ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ లేని వాళ్ళకైతే ఇక్కడ ఎలా ఫ్రై చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను అండి. ఇక లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ముందుగా ఇక్కడ నేను వచ్చేసి దగ్గర దగ్గరగా కేజీ వరకు ఉన్న కొర్రమీను చేపనైతే తీసుకున్నానండి. కొర్రమీను చేపని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసరికి నాకైతే 10 పీసెస్ వచ్చాయి. ఇవి మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ పాటి మందంలో కట్ చేపించుకున్నామంటే ఫ్రై చేసేటప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. కాస్త మందంగా ఉన్నా పర్వాలేదు, నిదానంగా ఫ్రై చేసుకోవచ్చు అనమాట. వీటన్నిటిని మంచిగా ఉప్పు పసుపు వేసి బాగా కడిగి వాటర్ ఏం లేకుండా తీసుకోండి. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, అలాగే 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇందులోనే కాస్త గరం మసాలా, అలాగే ధనియా పౌడర్, అలాగే జీలకర్ర పౌడర్ కూడా వేసుకోండి. మీరు కావాలనుకుంటే కసూరి మేతి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వీటన్నిటిని వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసి వేసుకోండి. మీరు కావాలనుకుంటే ఇక్కడే కొత్తిమీరని కూడా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర వచ్చేసి లాస్ట్లో వేస్తాను అనమాట. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఫ్రెష్గా రుబ్బింది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టే విధంగా కాస్త మసాజ్ చేస్తున్నట్టుగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. మీరు ఈ కార్న్ఫ్లోర్ బదులు ఎగ్ వైట్ని కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. అలాగే పెరుగు అయితే అస్సలు వేయట్లేదండి. మీరు కావాలనుకుంటే పెరుగు వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడ కేవలం కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఇదంతా కూడా ముక్కలకి కాస్త లైట్గా పట్టే విధంగా ఇలా మసాజ్ చేస్తున్నట్టు బాగా కలుపుకున్నాను అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మీకు టైం ఉంటే అరగంట పాటు అలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోండి. నాకైతే చాలా టైం ఉండేదండి, గంట పాటు అయితే అలా పెట్టాను. లేదనుకుంటే కనీసం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోండి. నేనైతే బయటే ఒక గంట పాటు పెట్టాను అనమాట. మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో అయినా సరే పెట్టుకోవచ్చు.
ఇలా ఇప్పుడు కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని కనీసం ఒక గంట పాటు అయితే బయట పెట్టుకోండి. మీకు టైం లేదనుకుంటే అరగంట పాటు ఫ్రిడ్జ్లో అయినా పెట్టి తీసుకోవచ్చు. నాకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసి ఫ్రై చేసుకోవడం ఇష్టం ఉండదు కాబట్టి నేను బయటే ఒక గంట పాటు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. గంట తర్వాత పీసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. చక్కగా మసాలా, ఉప్పు, కారం అన్నీ కూడా బాగా పీసెస్కి పట్టాయి. చాలా చక్కగా పట్టాయండి. సాఫ్ట్గా అయ్యాయి కూడా చేప ముక్కలు అయితే. ఇలా మీకు తీసి చూపిస్తుంటేనే తెలిసిపోతూ ఉంటుంది కదా, చాలా సాఫ్ట్గా అయ్యాయి. అలాగే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటున్నట్లయితే ఫ్రిడ్జ్లో నుంచి బయటకి తీసిన తర్వాత కనీసం రూమ్ టెంపరేచర్లోకి వచ్చేంత వరకు, లేదంటే ఒక 10 నిమిషాల పాటైనా అలాగే పక్కన పెట్టండి, వెంటనే ఫ్రై చేసుకోకండి. అలాగే ఫ్రై తావా లేని వాళ్ళు ఏం చేస్తారంటే, మన అందరి ఇళ్ళల్లో చాలా వరకు ఇలా కాస్ట్ ఐరన్ దోశ పెన్నం అయితే ఉంటుంది కదా, దానిపైన ఇలా ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని పెన్నంకంతా కూడా ఆయిల్ బాగా అప్లై చేసుకోండి. మన అందరి ఇళ్ళల్లో ఫ్రై ప్యాన్ లేనప్పుడు ఈ టిప్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే పెన్నంకి అతుక్కపోతూ ఉంటుంది కదా, ఇలా ఫ్రై చేసేటప్పుడు అయినా అలాగే ఆమ్లెట్ వేసుకునేటప్పుడు కూడా ఫస్ట్ ఆమ్లెట్ అతుక్కపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా ఆయిల్ వేసిన తర్వాత కాస్త సాల్ట్ అనేది లైట్గా స్ప్రింకిల్ చేయండి. ఇలా చేయడం వల్ల అసలు పెన్నంకి అతుక్కుపోవన్నమాట. మనం ఫిష్ ఫ్రై చేసినా అలాగే ఆమ్లెట్ వేసినా కూడా పెన్నంకి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి. వేసిన తర్వాత మరొక్కసారి ఆయిల్ అంతా కూడా పెన్నంకి అలా లైట్గా అప్లై చేసిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇలా పెన్నం పైన పెట్టుకోండి. మరి ఒకదానికొకటి అతుక్కోకుండా కాస్త దూరంగా ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పెట్టుకోండి. మీరు ఎక్కువగా పీసెస్ తీసుకుంటే 2-3 బ్యాచెస్ కింద వేసి ఫ్రై చేసుకోండి. నాకైతే ఒక బ్యాచెస్కే సరిపోయాయి అన్నమాట. ఇలా అన్నిటినీ కూడా ఈ విధంగా సెట్ చేసుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒకవైపు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత నిదానంగా రెండో వైపు టర్న్ చేయండి. ఇక్కడ మీరు గమనించవచ్చు, పెన్నంకి అనేది అసలు అతుక్కోలేదండి, చాలా లైట్గా కొంచెం లైట్గా అతుక్కున్నాయి అన్నమాట. సో ఇలా మీరు కొంచెం సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసి వేశారంటే అస్సలు అతుక్కోవు. ఏదో 1-2 మాత్రమే కొంచెం అలా పెన్నంకి అతుక్కపోతాయి. ఇలా రెండో వైపు తిప్పిన తర్వాత ఎక్కడైనా ఆయిల్ తక్కువైనట్టు అనిపిస్తే ఇంకొంచెం వేసుకోండి. నాకు కొంచెం ఆయిల్ తక్కువైంది మధ్యలో, అందుకనేసి మరొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని మరొక్క నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మరోవైపు టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ సార్లు రెండు వైపులా తిప్పకండి, ఒకవైపు ఒకసారి తిప్పండి, మరోవైపు ఒకసారి తిప్పండి. అలా తిప్పిన తర్వాత కొంచెం ఆల్మోస్ట్ ఒక 50% దాకా ఫ్రై అవుతుంది. తర్వాత మరొక్కసారి తిప్పుకోండి. అలా రెండు వైపులా కూడా 2 సార్లు బాగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ముక్కలు అనేది కూడా విరిగిపోలేదన్నమాట. చక్కగా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకున్నాను.
ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, ఎందుకంటే పెన్నంకి ఆ వేడికే సరిపోతుందన్నమాట. ఈ కొత్తిమీర ఫ్లేవరు అలాగే మనం మ్యారినేట్ చేసుకునేటప్పుడు కరివేపాకు వేసుకున్నాం కదా, ఆ ఫ్లేవర్ రెండు కూడా చక్కగా పడతాయి. ఇలా కొంచెంసేపు ఉన్న తర్వాత ఒక నిమిషం తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. ఎక్కడ కూడా ప్యాన్కి అతుక్కోవు, రెండు వైపులా కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా అందరికీ ఇంట్లో అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఈ విధంగా fish fry చేసుకున్నాము అంటే పప్పు చారులోకి చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా నంచుకోవడానికి కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని tasty and simple quick recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.